అదే ఏమే లచ్చన్
నమస్తే. వాటర్ అనేది ఎప్పుడు కూడా రాదు.
గీత
ఈ ఒక్కరికి ఇద్దరికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కావచ్చు కానీ.
ఏ అట్లేం లేదు ఎవరికి.
పక్కకి కూర్చోరు సార్, ఎందుకంటే పైపులు వస్తాయి.
అంటే డబ్బు కావద్దు, ఇప్పుడున్న డబ్బులతో ఏం కాదు.
ఇది ఇప్పుడు సార్.
లేబర్ పెట్టి తీసేస్తే చాలు. మీటర్ వెంట ఎందుకు ఫైవ్ మీటర్ వెంట ఐదు మూల పదిహేను ఫీట్లు. అపార్ట్మెంట్ అయితే కట్టాలి, రెండు అపార్ట్మెంట్ కట్టాలి, స్లాబ్ వేయాలి. పని చెప్తే కాడ నువ్వు కట్టిన కాడ మట్టి ఉందిగా. అదే ఈ రోజు వేయాలి బ్లీచింగ్ కొన్ని రోజులు. పంచాయతీ రేటు లేడా ఊళ్ళే పోయి ఇంకోటి పోయి అక్కడ కట్టు కనబడుతుంది. ఏం కాదు, ప్రమాదం లేకుండా ఉంటుంది. ఇక సలాక పెట్టకి గామందం గామందం ఎదురేసి రేపు వస్తావా? ఈ కొత్త బావి కాదు పోసిన చూడు బాబు, దానికి కొంచెం రెగ్యులర్ బ్లీచింగ్ చేయాలి బాబు కొన్ని రోజులు. ఎందుకంటే చెరువులు ఉన్నది కాబట్టి ఆ వాటర్ కలుషితమైన వాళ్ళు తాగకపోని కనెక్షన్ ఇస్తే వాళ్ళు వేరే ఇతర పనులకు వాడుకుంటారు కదా. అవునా?
సార్ సార్ వారం రోజుల కింద చెప్పిన సామాన్ మనం నేను కొనుకొచ్చి సార్, ఈ బావిలో పైపు ఉందా దానికి కొనుకొచ్చి ఇచ్చి వీళ్ళకి పదిహేను రోజులు సెక్రటరీ చేయించారు.
కనెక్షన్ ఇచ్చేస్తే
పదిహేను రోజుల కింద నుంచి చేసిన వెంకన్న నాకు చెప్తారు. ఆరు గాజులు అయిపోగానే
కావాలి. ఈ మొరం ఏ లెవెల్ ఉందో అంతకంటే ఎక్కువ రావు. మీరు ఇక్కడ ఇక్కడ పక్క బొంద బొంద చేయకుండా మళ్ళీ ఈయన బొంద చేస్తే బొంద అయితే.
గాలి లేదు సార్, అంతా ఓపించలే సార్.
ప్రభుత్వం గత అంటే సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఎన్నికల సమయం అయినప్పటికీ కూడా ఈ త్రాగునీటి సౌకర్యార్థం ప్రత్యేకంగా నిధులు కేటాయింపు చేసి, అంటే వేసవిలో ఏ విధమైన నీటి ఎద్దడి ఏర్పడకుండా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయటం, అందులో భాగంగానే మనం ఇప్పుడు స్టీనింగ్ మంజూరు పొందినాం. అందులో భాగంగానే స్టీనింగ్ మంజూరు పొందినాం. ఇప్పుడు దీంతో మనం రేచిపల్లిలో భవిష్యత్తులో ఏదైతుందో ఇటు ఒకవైపు భగీరథతోని నీటి సదుపాయం పొందే అవకాశంతో పాటు సెల్ఫ్ గ్రామ స్థాయిలో రెండు బావులు కూడా పూర్తి చేసుకున్నామే. అంటే భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇక్కడ రేచపల్లి గ్రామంలో తాగునీటి కొరకు సమస్య అనేది ఉత్పన్నం కాకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. అట్లే ఊరికి ఆనుకున్న ఒర్రె ఏదైతున్నదో స్ట్రీమ్, అది పూడ్చుకుపో పూడ్చుకుపోయి ఆ నీళ్ళన్నీ ఆ పక్క ఇండ్లలో పోయే అవకాశం ఉండేది. అది కూడా దశాబ్ద కాలంకి వెళ్ళి సంవత్సరాల తరబడి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఈ భగీరథ నీటి సదుపాయం ఏ మేరకు అందింపజేయడం జరుగుతుంది అనేటువంటి ఒక ఇంటింటి సర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంటింటి సర్వే. ఇప్పుడు గతంలో సర్పంచ్లు ఏదైతుందో ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ఈ రాగానే సంతకాలు పెట్టి ఇచ్చేసాం, నీళ్ళు వస్తున్నాయని చెప్పండి. వాస్తవంగా వాళ్ళు నీటి సదుపాయం రాకున్నా కానీ ఈ రాగానే సంతకాలు పెట్టి ఇచ్చేసారు, మాకు నీళ్ళు వస్తున్నాయి చెప్పండి. ఇచ్చిందా లేదా?
సార్ ఇచ్చాను సార్ నేను మర్యాద మేము ఒత్తిడిలో చేయించారు.
మర్యాద కోసం, మర్యాద కోసం. ఇప్పుడు ఆ మర్యాద ఫలితంగా ఇక్కడికి వచ్చింది. నేను దయచేసి ఇప్పటికైనా ఈ సర్వేలో ఏదైతుందో వాస్తవికకు అనుగుణంగా ప్రతి ఇంటికి కుళాయి ఉండాలి, ప్రతి ఇంటికి నీటి కుళాయి సౌకర్యం ఉండాలి, అంటే పైప్ లైన్ సౌకర్యం. ఈ సర్వే చేస్తున్నటువంటి అధికారులు పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యం లోపల వెళ్తే అంగన్వాడీ వాళ్ళంతా చేస్తున్నారు సర్వే. ఎవరు చేస్తుంటే
అదే అంగన్వాడీలో ఆశాలు
వాళ్ళు కూడా ఏదైతుందో విధిగా ఇల్లులు తిరిగి చేయాలి, వాస్తవాన్ని నివేదించాలి. సో that ఏదైతే ఎక్కడైతే సదుపాయం లేదో సదుపాయం కల్పించే అవకాశం ఏర్పడుతుంది. వాళ్ళ కూర్చొని నివేదిక రాస్తే ఏదైతుందో సమస్యలు వెలికి రాక, నీ గతం కూడా సన్న రకాలు పెట్టుకున్నారు, ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఇవాళ మనం ఏదైతుందో మన సన్న రకం పెడితే పర్ ఎకర్ పదివేల రూపాయలు నీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసాకు అదనంగా, రైతు భరోసాకు అదనంగా అంటే సన్న రకాలు సాగు చేయాలనేటువంటి ఒక ఆలోచన ప్రోత్సహింప చేయటానికి కారణం ఏంటంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లోపల పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లోపల నిత్యావసర వస్తువుల పంపిణీ ఏదైతుందో గతంలో బియ్యం నాణ్యత లోపించడంతో దాన్ని ఎవరు కూడా వినియోగించుకోవడం జరగలే. అంతా రీసైక్లింగ్ అవుతుండే, లేకుంటే డిస్టిలరీకి తరలిపోతుండే, లేకుంటే డిస్ డిస్టిలరీస్కు తరలిపోతుండే. కానీ ఇప్పుడు అట్లా కాకుండా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా నిరుపేద వర్గాలకు కల్పించే నిత్యావసర వస్తువులు బియ్యం ఏదైతున్నదో నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక బియ్యం సన్న రకాలు అందింప చేయబడే విధంగా కార్యక్రమాలు అమలు చేస్తే నిరుపేద వర్గాలకు మనం ప్రయోజనం అనుకూర్చిన వాళ్ళం అవుతాం అన్నట్టు ఒక భావనతోని ఇవాళ ఈ సన్న రకాల ప్రోత్సాహం అనేది ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళు ఇన్ని చేస్తున్నా కానీ ప్రతిపక్షాలు అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తోయలే. వాళ్ళు ఒకసారి ఏదైతుందో విమర్శ చేయబోయే ముందు ఇలా రాష్ట్రంలో అమలు చేయబడుతున్న కార్యక్రమాలు వాళ్ళు ఎక్కడైనా అమలు చేస్తున్న ఒకసారి పరిశీలించుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్న కార్యక్రమాలు బీజేపీ పాలిత రాష్ట్రంలో ఎక్కడైనా అమలు చేయబడుతున్నో పరిశీలించుకోవాలి. అప్పుడు మాత్రమే దాని గురించి మీరు విమర్శలు చేసే ప్రయత్నం చేయాలి. అట్లా కాకుండా వాళ్ళు ఎక్కడ కూడా ఈ విధమైన సంక్షేమ కార్యక్రమం అమలు చేసే ప్రయత్నం చేయరు. చేసేటోళ్ళు ఏదైతున్నదో వేలెత్తి చూపే విధంగా విమర్శకు ప్రయత్నం చేయటం దురదృష్టకరమని చెప్పి అంటారు. వీళ్ళు మీకు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యమే కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా కానీ గృహ అవసరాలకు, రైతాంగానికి ఉచిత విద్యుత్ సరఫరా కానీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ వంట గ్యాస్ కల్పింపజేయడమే కానీ ఈ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడ లేవు ఉంటున్నాను. ఇవాళ నేను పేర్కొన్న అంశాలన్నీ కూడా దయచేసి మా పాత్రిక మిత్రులతోనే. నోవేర్ పంటల బీమా పథకం రైతాంగంపై భారం పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే భారం మోసి అమలు చేయటం, సన్న రకాలపై ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం ఇవ్వటం, రుణమాఫీ చేయటం, ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయటం. సరే, బీఆర్ఎస్ అయితే కనుమరుగైపోయింది, వాళ్ళ గురించి మాట్లాడడం కూడా అవసరం లేదు నా దృష్టి లోపల. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది మొన్న పార్లమెంట్ ఎన్నికలతో ఉందని నేను భావించాను అంటున్నాను. భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఇలా తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడబోయే ముందు ఈ దయచేసి ఆత్మ పరిశీలన చేసుకోవాలి, దయచేసి ఆత్మ పరిశీలన చేసుకోవాలంటున్నాను.